నచ్చింది మీకు ఈ OG సినిమాలో?
ఏం నచ్చాలి? It's Pawan Kalyan PK OG movie super hit అండి. ఇంకేంటి అంతే, ఇంక అసలు వేరే మాటలే రాసి పెట్టుకోండి ఇంకంతే.
పుష్ప కలెక్షన్స్ ఇంకా లేవు, ఏం లేవు.
పుష్ప లేదు, దానమ్మ మొగుడు ఇది ఇంకంతే. దానమ్మ మొగుడు మూవీ ఇది.
ఓకే, ఒక ఫ్యాన్ బాయ్ మూవీ తీస్తే ఎలా ఉంటుందో ఈ మూవీ అలా.
ఫ్యాన్ బాయ్ ఏంటి ఇంకేంటి, next level movie PK. PK golden words తో రాసి పెట్టుకోండి. Ojas Gambheera super duper hit.
Okay, collection first day collections ఎంత వస్తాయి?
నీకు ఎంత నెంబర్ కావాలి?
నాకు నెంబర్ వద్దు, మీరు ఎంత అనుకుంటున్నారు?
మీరు ఎంత అనుకుంటున్నారు?
1000 క్రోర్స్ కావాలి.
ఇంకా అంతకన్నా నెక్స్ట్ లెవెల్, నెక్స్ట్ లెవెల్ రాసుకోండి, నెక్స్ట్ లెవెల్ రాసుకోండి మూవీ అంతే.
చాలా మంది ఫ్లాప్ అంటారు, మీరేమంటారు?
నువ్వు చూసావా?
చూడలే కాబట్టి అడుగుతున్నా. అదే చెప్పారు కాబట్టి అడిగాను.
నువ్వు చూసావా? అసలు కేజిఎఫ్ లేదు, దాని అమ్మ మొగుడు రికార్డ్స్ ఇది అంతే అంతే. కే ర్యాంప్ మూవీ, కే ర్యాంప్ అంతే, కే ర్యాంప్ మూవీ. భయ్యా ఎక్కడున్నావు భయ్యా నువ్వు? అప్డేట్ అవ్వు భయ్యా. కే ర్యాంప్ వచ్చిన తర్వాత మూవీ వచ్చింది. What is K ramp? K ramp movie అంతే.
పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉన్నారు?
చాలా హ్యాండ్సమ్ ఉన్నారు.
ఎంట్రీ ఎలా ఎంజాయ్ చేశారు? 1 minute, 1 minute, 1 minute.
Entry was good with BGM. I
అసలు ఎంట్రీ నుంచి ఎగ్జిట్ మూవీ ఎండింగ్ వరకు నెక్స్ట్ లెవెల్, చాలా బాగుంది. తమన్ నుంచి ఇంత బెస్ట్ మ్యూజిక్ డైరెక్షన్ వస్తుందని ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలే. Next level. ఏంటండి సెకండ్ హాఫ్ వీక్ అని లేదు, కొంచెం ఇమోషన్ యాడ్ అయ్యింది. సో జస్ట్ ఇమోషన్ యాడ్ అయ్యింది కానీ it's good movie overall.
It have to like entry late గా వచ్చిన బాగుంది, చాలా బాగుంది యాక్చువల్లీ.
అవుట్ ఆఫ్ 5 కి రేటింగ్ ఎంత ఇస్తారు మీరు?
4. Yeah, thank you.
Super super. ఆయన జీవిత చరిత్రలో ఇన్ని సినిమాలలో ఇది హైలైట్ సినిమా. అందులో ఒకటి ఎవరైతే సుజిత్ డైరెక్టర్ ఉన్నాడో పవన్ కళ్యాణ్ ఉన్న లోపల ఉన్నన్ని మొత్తాన్ని బయట లాగి, ఇంతవరకు ఏ డైరెక్టర్ కూడా ఆయన నిజ స్వరూపాన్ని తీయలేదు. ఆ నిజ స్వరాన్ని బయట లాగి ఆయన మొత్తం లోపల ఉన్న విషయాన్ని మొత్తం బయటకు చూపించే విధంగా సుజిత్ బాగా డైరెక్షన్ చేసిలో. అందులో మా పవన్ కళ్యాణ్ గారు అయితే ఆయన తీసినటువంటి మొత్తం సినిమాలో టాప్ మూవీ, టాప్ అంటే టాప్ మూవీ. మొత్తం తెలుగు రాష్ట్రాల్లో మొత్తం ఈరోజు పండగ వాతావరణం, రేపటి నుంచి ఇంకా పండగ మొత్తం పండగ వాతావరణం ఉంది.
వంశన నేను సినిమా చూసి అయితే 5 ఇయర్స్ అయింది. పవన్ కళ్యాణ్ అని కానీ ఎట్లుంటుంది ఒకసారి చూద్దామని వచ్చా. నా మైండ్ అయితే పోయిందన్న. నేను చెప్తున్నాగా పుష్ప 3 వచ్చినా కూడా రికార్డ్స్ అయితే రాదన్న వీడికి. లిటరల్ అయితే గూస్ బంప్స్ అన్న. ఒక్క డైలాగ్ కూడా ఉంటుంది అన్న, నా కొడకల్లారా రండి అని. ఇప్పుడు అందరి టాలీవుడ్ నేను అడుగుతున్నా, నా కొడకల్లారా రండి, OG రికార్డ్స్ బ్రేక్ చేయండి. ఇప్పుడు నా కళ్ళ ముందు తిరుగుతున్నాయి అన్న ఇప్పటికి కూడా. నైట్ పడుకుంటానో లేదో.
బాగుంది, చాలా బాగుంది సినిమా నిజంగా. సుజీత్ గారి డైరెక్షన్ అయితే ఇంకా వేరే లెవెల్ బ్రో. అండ్ పవన్ కళ్యాణ్ గారి యాక్టింగ్ వేరే సూపర్.
ఎలా ఉంది మేడం, ఎలా ఉంది?
బాగుందండి, బాగుంది.
ఇంటర్వెల్ ఎలా ఉంది? క్లైమాక్స్?
చాలా బాగుంది. Climax too good.
అసలు సినిమా ఇలాంటి ఇంత టాలెంటెడ్ ఉన్న హీరోని ఎప్పుడో వాడుకుని ఉండాలి. ఫుల్ ఫ్లెడ్జ్డ్, ఏ హీరోకి లేనన్న టాలెంట్స్ ఉన్నాయి అతనికి, అవన్నీ వాడారు, అన్నీ వాడారు. అద్దరిపోద్ది సినిమా, సూపర్ ఉంది. ఇలాంటి టాలెంట్ ఉన్నాడు దొరకరు. అలాంటి వాళ్ళు 20 ఇయర్స్ నుంచి వేస్ట్ చేసుకున్నారు వాడుకోకుండా. Multi talented, number 1 background, మగాళ్ళు కావాల్సిన అన్నీ ఉంటాయి దాంట్లో. Super movie. అసలు అన్ని నెంబర్ 1 మల్టీ టాలెంటెడ్. ఒక మగాడికి కావాల్సింది హార్స్ రైడింగ్, హార్స్ రైడింగ్లో number 1, super fight, number 1 fight master, ninja fights, number 1 ninja fights. Pawan కళ్యాణ్కి ఉన్న టాలెంట్లు అన్నీ వాడారు ఈ సినిమాలో. అద్దరిపోయింది. అసలు అలాంటి పర్సన్ 20 ఇయర్స్ వేస్ట్ చేశారు డైరెక్టర్లు ఎవరు, కరెక్ట్ డైరెక్టర్లు పడకుండా. ఇలాంటి సినిమాలు రాసి వచ్చి ఉండాలి పవన్ కళ్యాణ్కి, చిరంజీవికి.
సుజిత్కి పవన్ ఫ్యాన్స్ పాలాభిషేకం చేస్తారు. Thaman did the magic. It's fantastic first half, followed by the awesome second half. Last half an hour it will connect to the first half. Yeah, last half an hour it will again connects to that, and it's a old story with a new screenplay, new style. Entire it is a Pawan magic and Pawan show. Thaman did the very good job. First half is kick, fans mad అయిపోతారు, ఇంకెవరు కనిపించరు. It's action power pack, that's it. ఇంకెవరు కనిపించరు. It's complete action power pack. First half to last half its story runs on Pawan Kalyan and action episodes. Part 2 ఉంటుంది. We have seen that number 2, probably it could be there.
బాగుంది.
Super action, full action, out and out action,
family sentiment కూడా సూపర్ ఉంది.
ఫ్యామిలీ సెంటిమెంట్ యాక్షన్ సూపర్ మొత్తం overall first half and second half super.
అంతా సుజిత్ మూవీ, అంతా డైరెక్టర్ మూవీ అంతే. అది బాగానే ఉంటుంది ఫస్ట్ డే కాబట్టి. డైరెక్టర్ మూవీ బ్రదర్, అంతా ఓన్లీ డైరెక్టర్ మూవీ. సాహో ఇది కూడా డైరెక్టర్ మూవీ అంతే. ఫస్ట్ హాఫ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, సెకండ్ హాఫ్ మొత్తం గజిబిజి గజిబిజిగా ఉంటుంది అంతే. ఆ పార్ట్ ఎస్టాబ్లిష్ చేశాడు కానీ అంత వర్కౌట్ కాదని.